Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం వంద రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో playlist P L A Y play L I S T list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
नमस्कार सभी को, V R R tutorials में आप सभी का स्वागत है। హండ్రెడ్ డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే సిక్స్టీ నైన్. चलिए शुरू करेंगे। आज का पहला వాక్య టూ థౌజండ్ ఫార్టీ వన్. అక్కడ కూర్చొని తినొద్దు. అక్కడ కూర్చొని తినొద్దు. కూర్చోవడాన్ని బయటన అంటాం. ఎప్పుడైతే కూర్చొని అని చెప్తున్నామో దానికి కర్ యాడ్ చేస్తాం. బయట్నా ప్లస్ కర్, బయట కర్ లేదా బయట కే, దోనో సయ్యే. వహా అక్కడ, బయట కర్ కూర్చొని, ఖానా అంటే తినుట, మత్ ఖానా తినకపోవడం, యా నా ఖానా, దోనో సయ్యే. వహా బయట కర్ మత్ ఖావో, అక్కడ కూర్చొని తినొద్దు. Don't eat while sitting there, అక్కడ కూర్చొని తినవద్దు. ఖానాకు బదులు పడ్నా. వహా బయట కర్ మత్ పడో, అక్కడ కూర్చొని చదవద్దు. వహా బయట కర్ మత్ సోవో, అక్కడ కూర్చొని నిద్రపోకు. ఠీక్, వహా బయట కర్ మత్ బాత్ కరో, అక్కడ కూర్చొని మాట్లాడుకో. ఐసా. అగలా వాక్య, అక్కడికి వెళ్లే ముందు చెప్పు నాకు. అక్కడ అంటే వహా సేమ్. వెళ్ళడాన్ని జానా అంటాము. వెళ్లే ముందు అంటే పెహలే, పెహలే అంటే ముందుగా అని, వెళ్ళడానికి ముందు అన్నప్పుడు సే, జానేసే పెహలే, వెళ్ళడానికి ముందు. ముజే బతానా నాకు చెప్పు, లేదా బతానా చెప్పు. వహా జానేసే పెహలే బతానా, అక్కడికి వెళ్లే ముందు చెప్పు. యా వహా జానేసే పెహలే ముజే బతానా, అక్కడికి వెళ్లే ముందు నాకు చెప్పు. Tell me before you go there, మీరు అక్కడికి వెళ్లే ముందు చెప్పండి. నెక్స్ట్ వన్, మీరు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా ఉండండి. Wherever you go be happy. జహా ఎక్కడ, వహా అన్నప్పుడు అక్కడ అని, యహ అంటే ఇక్కడ. ఇప్పుడు ఎక్కడ అన్నప్పుడు జహా. జహా బీ జావో కుష్ రహో. కుష్ రెహనా, కుష్ అంటే సంతోషంగా ఉండడం, రెహనా అంటే ఉండడం. కుష్ రెహనా సంతోషంగా ఉండడం. జహా బీ జావో వహా కుష్ రహో, ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండండి. ఇక్కడ తుమ్ అనే అర్థంలో చెప్పాం కనుక రహో అన్నాము. తుమ్ జహా బీ జావో వహా కుష్ రహో. లేదు ఆప్ అనే అర్థంలో చెప్పినప్పుడు ఆప్ జహా బీ జాయియే వహా కుష్ రహియే. ఆప్ జహా బీ జాయియే, తమరు ఎక్కడికైనా వెళ్ళండి, లేదా ఆప్ జహా బీ జానేసే కుష్ రహియే, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషంగా ఉండండి.
నెక్స్ట్ వన్, ఇక్కడ ఒక మంచి పుస్తకాన్ని చూడండి. Look at a good book here. ఇక్కడ యహ ఒక ఏక్. మంచి అంటే అచ్చా, అచ్చాయి అంటే మంచితనం. ఇక్కడ పుస్తక్ అనేది స్త్రీలింగం కనుక అచ్చి పుస్తక్ అన్నాం, అచ్చి పుస్తక్. అదే ఒక అబ్బాయి కోసం చెప్పామనుకోండి లడక అంటాము, అచ్చా లడక. క్యోంకి లడకా పులింగే, లడకా పులింగ్ హోనే సే అచ్చా లడకా. పుస్తక్ ఓ స్త్రీలింగ్ है ना, इसीलिए अच्छी पुस्तक. यह एक अच्छी पुस्तक देखो. देखना, देखना का मतलब है చూడడం. దేఖో చూడు, దేఖియే చూడండి. యహ ఏక్ అచ్చి పుస్తక్ దేఖియే, ఇక్కడ ఒక మంచి పుస్తకం చూడండి. యా దేఖో చూడు. నెక్స్ట్ వన్, ఇక్కడ తినడానికి ఏమైనా దొరుకుతుందా? Is there anything to eat? ఇక్కడ యహ తినడానికి, ఖానే ఖో, ఖానా అంటే తినుట, తినడానికి అన్నప్పుడు ఖానే కో, కో ప్రత్యయం వస్తుంది. ఏమైనా, ఏదైనా, ఏవైనా అన్నప్పుడు కుచ్ యా కోయి అని వాడతాము. ఇక్కడ ఫుడ్ కనుక కుచ్. మిలేగా, మిల్నా దొరుకుట, మిలేగా క్యా దొరుకుతుందా? యహ కుచ్ ఖానే కో మిలేగా క్యా, ఇక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందా? నెక్స్ట్ వన్, నా స్నేహితుడు చాలా కష్టపడి పనిచేసే మనిషి. స్నేహితుడు అంటే ఆల్మోస్ట్ మనందరికీ తెలిసిందే దోస్త్. మేరా దోస్త్ నా ఫ్రెండ్. చాలా అన్నప్పుడు బహుత్, చాలా బహుత్ హీ మెహనతీ హే, కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారిని మనం హార్డ్ వర్కర్, హార్డ్ వర్కర్ మెహనతీ అంటాం. ఓకే, కష్టపడి పని చేయడాన్ని మెహనత్ సే కామ్ కర్నా అని చెప్పొచ్చు. మేరా దోస్త్ బహుత్ మెహనత్ సే కామ్ కర్తా హై, నా ఫ్రెండ్ చాలా కష్టపడి పనిచేస్తాడు. లేదు కష్టపడి పనిచేసే మనస్తత్వం గల వ్యక్తి అన్నప్పుడు మేరా దోస్త్ బహుత్ హీ మెహనతీ హే, నా స్నేహితుడు చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. అతని పేరు చాలా ప్రత్యేకమైనది. యహ నయా శబ్ద్ క్యా హై? ప్రత్యేకత. ప్రత్యేకత అంటే అనోఖా, అనోఖా అంటే ప్రత్యేకం అంటే యునీక్ అని చెప్పొచ్చు. ఉస్కా నామ్ బహుత్ హీ అనోఖా హై, అతని పేరు ఉస్కా నామ్ బహుత్ హీ చాలా చాలా, అనోఖా హై ప్రత్యేకమైనది. వహ్ బహుత్ అనోఖా హై, అతడు చాలా ప్రత్యేకమైన వాడు. ఉస్కా నామ్ బహుత్ హీ అనోఖా హై, అతని పేరు చాలా ప్రత్యేకమైనది. His name is very unique. Next one, ఇది సాధారణంగా జరుగుతుంది. This usually happens. సాధారణంగా అన్నప్పుడు ఆమ్ తౌర్ పర్, ఆమ్ తౌర్ పర్ హోతా హై జరుగుతుంది. యహ ఆమ్ తౌర్ పర్ హోతా హై, ఇది సాధారణంగా జరుగుతుంది. హమేషా హోతా హై, ఆమ్ తౌర్ పర్ హోతా హై, ఎప్పుడలా సాధారణంగా జరుగుతుంది. యహ ఇది, యహ ఇక్కడ. ఇది వినబడడం లేదు. This is not audible. యహ అంటే ఇది, సున్నా, సున్నా అంటే వినుట. ఇక్కడ వినబడడం లేదు. సునాయి దే రహా హై అంటే వినిపిస్తుందని, నహీ దే రహా హై అంటే వినిపించడం లేదని. యహ సునాయి నహీ దే రహా హై, ఇది వినిపించడం లేదు నాకు. యహ సునాయి నహీ దే రహా హై, ఇక్కడ వినిపించడం లేదు. యహ సునాయి నహీ దే రహా హై, ఇది వినిపించడం లేదు.
ఇక్కడ సున్నా అంటే వినుట. ఇప్పుడు చూడడం దేఖ్నా, చూపించడం దిఖానా. యహ దిఖాయి నహీ దే రహా హై, ఇది నాకు కనబడడం లేదు. యహ దిఖాయి నహీ దే రహా హై కనబడడం లేదు. సునాయి నహీ దే రహా హై వినబడడం లేదు.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
మీ గొంతు వినబడడం లేదు. యహా నయా శబ్ద్ క్యా హై? ఆవాజ్. గొంతుని గళ అనొచ్చు యా గర్దన్ అనొచ్చు, నెక్కని. ఇక్కడ గొంతు అంటే వాయిస్ అని చెప్తున్నాం. వాయిస్ అన్నప్పుడు ఆవాజ్, తుమ్హారీ ఆవాజ్ అంటే మీ వాయిస్ అని. సునాయి నహీ దే రహీ హే వినబడడం లేదు. తుమ్హారీ ఆవాజ్ సునాయి నహీ దే రహీ హే, your voice is not audible, మీ గొంతు వినబడడం లేదు. యహ సునాయి నహీ దే రహా హై ఇది వినిపించడం లేదు. ఆప్కి ఆవాజ్ సునాయి నహీ దే రహీ హే మీ వాయిస్ వినిపించడం లేదు. నెక్స్ట్ వన్, అతను చెప్పేది వినబడడం లేదు. వినబడడం లేదంటే సునాయి నహీ దేనా. ఇప్పుడు అతను అన్నాం కనుక వహ్, కామన్ సెంటెన్స్, వహ్ సునాయి నహీ దే రహా హై, అతను చెప్పేది వినిపించడం లేదంటే హీఈస్ not audible. అతను ఎప్పుడు ఇదే చేస్తూ వచ్చాడు. యహా నయా శబ్ద్ క్యా హై? ఎప్పుడు, ఎల్లప్పుడూ, ఆల్వేజ్ అన్నప్పుడు హమేషా. హమేషా యహీ కర్తా ఆయా, వో హమేషా యహీ కర్తా ఆయా, అతడు ఎప్పుడు ఇదే చేస్తూ వచ్చాడు. He has always been doing this. ఏది చెప్తావో అదే చెయ్యు. Do what you say. ఏది చెప్తావో, జో బోల్తే హో వహీ కరో. జో బోల్తే హో ఏదైతే చెప్తావో వహీ కరో అదే చెయ్యు. లేదా తుమ్ జో కేతే హో వహీ కరో, నువ్వేది మాట్లాడతావో అదే చెయ్యు. నెక్స్ట్ వన్, నువ్వేది చెప్పినా నేను నీతోనే ఉంటాను. Whatever you say I will be there with you. నువ్వు, నువ్వు అంటే తుమ్. ఏది చెప్పినా కూడా, ఏది ఏమైనా అన్నప్పుడు జో యా జహా అన్నాం. ఎక్కడ అన్నప్పుడు జహా అని, ఏది అన్నప్పుడు జోభీ. జోబీ కహో ఏదైనా చెప్పు. మే తుమ్హారే సాత్ రహుంగా, తుమ్హారే సాత్ రహుంగా నీతోనే ఉంటా. రెహనా అంటే ఉండుట, సాత్ అంటే తోడుగా, సాత్ అంటే తోడుగా. జోబీ కహో మే తుమ్హారే సాత్ రహుంగా, whatever you say I will be there with you.
నాకు మీ అభిప్రాయం అంటే గౌరవం ఉంది. యహ దో నయా శబ్ద్ है. पहला अभिप्रायम, उसे मत कह सकते, मत या राय दोनों सही है। अभिप्राయం का मतलब है मत या राय। दूसरा गौरवम, सम्मान, सम्मान देना मतलब గౌరవం ఇవ్వుట। दो नया शब्द क्या है? मत అభిప్రాయము और सम्मान గౌరవము। ముझे तुम्हारे मत का सम्मान है. ముझे నాకు, తుమ్హారే మత్ అంటే మీ యొక్క అభిప్రాయానికి, సమ్మాన్ హే గౌరవం ఉంది. తుమ్హారే మత్ కా సమ్మాన్ హే, తుమ్హారే రాయ్ కా సమ్మాన్ హే. నాకు మీ అభిప్రాయం అంటే గౌరవం ఉంది. I respect your opinion, నేను మీ అభిప్రాయాన్ని గౌరవిస్తాను అని. देखिए आज बहुत नया शब्द आए, आप भी थोड़ा ध्यान से देखना, थोड़ा ध्यान से देखना, सुनना और सीखना। इसी तरह आप भी हिंदी और इंग्लिश सीखना हो तो V R R tutorials में ज्वाइन कीजिए। ప్రతి నెల ఒకటి మరియు ఇరవై ఐదో తారీఖుల్లో V R R tutorials నుంచి spoken Hindi, spoken English batches start అవుతాయి. అదేవిధంగా ఈ హండ్రెడ్ డేస్లో మనం ఏదైతే నేర్చుకుంటూ ఉన్నామో త్రీ థౌజండ్ ప్లస్ సెంటెన్స్ అన్నీ కూడా ఒక బుక్ రూపంలో అవైలబుల్ ఉన్నాయి. తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్ మూడు లాంగ్వేజెస్లో. బేసిక్ లెర్నర్స్కి Telugu to Hindi spoken Hindi book అవైలబుల్గా ఉంది. బుక్ పర్చేస్ చేయాలన్నా, spoken english are Hindi క్లాసెస్లో జాయిన్ అవ్వాలన్నా ఇప్పుడే కాల్ చేయండి nine six zero triple three double nine double seven. చలియే ఆగే దేఖ్తే. నేను మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాను. అభిప్రాయం అంటే అభి అభి కహా మైనే క్యా హై కి మత్, మత్ అంటే అభిప్రాయం. ఆప్కా మత్ ముజే జాన్నా హై, I want to know your opinion. ఆప్కా మత్ ముజే జాన్నా హై, మే జాన్నా చాతీ హూ యా ముజే జాన్నా హై, నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్, ఎవరైనా ఇక్కడికి రావచ్చు. Anyone can come here. ఎవరైనా కూడా, కోయి భీ, కోయి భీ యహ ఆ సక్తా హై యా ఆ సక్తే హై, కోయి బాత్ నహీ. కోయి భీ యహ ఆ సక్తే హై, ఎవరైనా కూడా ఇక్కడికి రావచ్చు. కోయి భీ బోల్ సక్తే హై, ఎవరైనా మాట్లాడచ్చు. కోయి భీ ఆ సక్తా హై, ఎవరైనా రావచ్చు. కోయి భీ సున్ సక్తా హై, ఎవరైనా వినొచ్చు. కోయి భీ ఖా సక్తా హై, ఎవరైనా తినొచ్చు. ठीक है, आप भी थोड़ा अलग अलग సెంటెన్సెస్ ప్రాక్టీస్ करना. నెక్స్ట్ వన్, అతను ఏమీ మాట్లాడలేదు. He didn't say anything. ఏమీ మాట్లాడలేదు. కుచ్ భీ నహీ కహా, ఉస్నే కుచ్ భీ నహీ కహా, అతనేం మాట్లాడలేదు. నేను అతనికి ఒక పుస్తకం ఇస్తాను. I will give him a book. నేను అతనికి, మే ఉసే ఏక్ బుక్ they దూంగా యా ఏక్ కితాబ్ they దూంగా. మే ఉసే ఏక్ కితాబ్ దే దూంగా, నేను అతనికి ఒక బుక్ ఇస్తాను. అతను నాకు ఒక మెసేజ్ ఇచ్చాడు. He gave me a message. అతను నాకు, అతను అంటే ఉస్, ముఝే ఏక్ సందేశ్ దే దియా. సందేశ్ దేనా మెసేజ్ చేయడం, మెసేజ్ భేజనా సందేశ్ భేజనా, మెసేజ్ చేయడం. ఉస్నే ముజే ఏక్ సందేశ్ దే దియా, అతను నాకు ఒక మెసేజ్ ఇచ్చాడు.
మిమ్మల్ని మీరు ఓడించుకోవద్దు. Don't defeat yourself. మిమ్మల్ని మీరు, అపనే ఆప్కు మత్ హరాओ. హరానా ఓడించుట, హార్నా అంటే ఓడిపోవుట, హరానా అంటే ఓడించుట. అపనే ఆప్కో మత్ హరావో, మిమ్మల్ని మీరు ఓడించుకోవద్దు అంటే డల్ అయిపోవద్దు అంటాం కదా. అంటే మిమ్మల్ని మీరు తక్కువగా చూసుకోవద్దు, లేకపోతే డల్ అయిపోవద్దు, ఇట్లా చెప్తా ఉంటాం కదా. అలాంటి టైంలో అప్నే ఆప్కో మత్ హరావో ఐసా ఇస్తేమాల్ కర్ సక్తే. ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. కహా జానా హై మే నహీ జాన్తి యా ముజే నహీ మాలూమ్. కహా జానా హై మే నహీ జాన్తి, నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. I don't know where to go. Next one, అలాంటిది ఏం జరగదు. Nothing like that can happen. అలాంటిది ఏమీ జరగదు. నహీ హో సక్తా, ఐసా కుచ్ నహీ హో సక్తా, అలా ఏం జరగదులే. ఐసా కుచ్ నహీ హో సక్తా, అలాంటిది ఏం జరగదు. Don't worry, ఆప్ చింతా మత్ కీజియే, ఐసా కుచ్ నహీ హో సక్తా, మీరు కంగారు పడవద్దు, అలాంటిది ఏం జరగదు. మీ హోంవర్క్ పూర్తి చేయండి. హోంవర్క్ గృహకార్య, గృహకార్య పూరా కర్ లో. अपना होमवर्क पूरा कर लो या अपना गृहकार्य पूरा कर लो. Complete your homework. अपना काम पूरा कर लो, మీ పని పూర్తి చేయండి. Complete your work. अपना గృహకార్య పూరా కర్ లో, మీ హోంవర్క్ పూర్తి చేయండి. నెక్స్ట్ వన్, పుస్తకాన్ని మూసివేయండి. Close the book. కితాబ్ కో బంద్ కర్ దో. మూసివేయుట, క్లోజ్ చేయడాన్ని బంద్ కర్నా అని చెప్పొచ్చు. కితాబ్ కో బంద్ కర్ దో, గేట్ కో బంద్ కర్ దో, దర్వాజా బంద్ కర్ దో, తలుపు మూసేయండి, గేట్ మూసేయండి, బుక్ మూసేయండి. ఠీక్ హై. డక్కన్ బంద్ కర్ దో యా డక్కన్ లగావో, మూత పెట్టండి అంటాం కదా, లేదా ఆ మూతను మూసివేయండి అంటాం కదా, ఆ విధంగా కితాబ్కు బంద్ కర్ దో, close the book. Next one, black board వైపు చూడు. శ్యామ్ పట్ట, బ్లాక్ బోర్డ్ని శ్యామ్ పట్ట అంటాం. శ్యామ్ పట్ అంటే బ్లాక్ బోర్డ్, కానీ మనం బ్లాక్ బోర్డ్ అనేది యూజ్ చేయొచ్చు, ఎందుకంటే కామన్ వర్డ్ బ్లాక్ బోర్డ్ అనేది. అగర్ జాన్నా హో తో దేఖ్ లీజియేగా శ్యామ్ పట్, తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు, శ్యామ్ పట్ అని చెప్తాం బ్లాక్ బోర్డ్ని. పర్ దేకో అంటే దాని మీదుగా, దాని వైపుగా చూడని. శ్యామ్ పట్ పర్ దేకో, look at the black board. కూరగాయలను ఫ్రిడ్జ్లో ఉంచండి. సబ్జియోं को ఫ్రిడ్జ్ में రఖో యా ఫ్రిడ్జ్ में రఖే. ఉంచండి రఖియే या ఉంచు రఖో. सब्जियों को या तरकारियों को, दोनों सही है, సబ్జియా యా తర్కారియా. కూరగాయలు, సబ్జీ అంటే కూర. సబ్జియోं को ఫ్రిడ్జ్ में రఖో, put the vegetables in the fridge. నాకు కుక్కలంటే ఇష్టం. కుక్కలు కుత్తే, ఇష్టాన్ని ప్యార్ కన్నా పసంద్ కన్నా అని చెప్పొచ్చు. ఇక్కడ I love dogs అన్నప్పుడు కుత్తోం సే ప్యార్ హే, నేను కుక్కల్ని ఇష్టపడతాను అని. ముజే కుత్తోం సే ప్యార్ హే యా మే కుత్తోం కో పసంద్ కర్తీ హూం, నేను కుక్కల్ని ఇష్టపడతాను.
మీ వద్ద కళ ఉంది. కళ అంటే ఇక్కడ ఆర్ట్ అండి, కళా నైపుణ్యం. కళా హే, ఆప్కే పాస్ కళా హే, you have the art, ఆప్కే pass కళా హే. నెక్స్ట్ వన్, చదరంగంలో నేను ఎప్పుడూ ఓడిపోను. చెస్ని మనం షత్రంజ్ అంటాం. షత్రంజ్ అంటే చదరంగం. షత్రంజ్ మే కభీ నహీ ఆర్తా. హార్నా ఓడిపోవడం, హార్తా హూ ఓడిపోను. మే షత్రంజ్ మే కభీ నహీ ఆర్తా, నేను చెస్లో ఎప్పుడూ ఓడిపోను. షత్రంజ్ కే బదలే మే ఖేల్, మే ఖేల్ మే కభీ నహీ ఆర్తా, నేను ఆటలో ఎప్పుడు ఓడిపోను. మే జిందగీ మే కభీ నహీ ఆర్తా, నేను లైఫ్లో ఎప్పుడు ఓడిపోను. ऐसा आप भी ट्राई कीजिएगा। चलिए बस आज का तीस सेंटेंस खत्म हो गए। अगली सेशन में फिर मिलेंगे। धन्यवाद।